హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మన కిచెన్లో టేస్టీ టేస్టీగా మసాలా మిరపకాయ బజ్జీ ఎలా చేయాలనేది వీడియోని మీకు చూపించబోతున్నాను. ఇలా చేస్తే అచ్చం బయట కొన్నట్టే టేస్ట్గా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని కొన్ని టిప్స్ మాత్రం పాటిస్తే సేమ్ అచ్చం బయట కొన్నట్టే వస్తాయి. మనం మార్కెట్కి వెళ్ళిన తర్వాత చాలా రకాల మిరపకాయలు అయితే ఉంటాయి. మనం మిరపకాయ బజ్జీలకి ఇలాంటి మందంగా లావున్న మిర్చిలే తీసుకోవాలి. ఇక్కడ పావు కిలో వరకు ఇలాంటి లావుగా మందంగా ఉన్న నేను మిర్చి తీసుకున్నాను. 2 టైం ఫ్రెష్గా వాష్ చేసి ఇప్పుడు మిర్చికి కింది వైపున ఈ కొండలు అయితే కట్ చేసేయాలి. ఆ తర్వాత ఒక స్పూన్తో కానీ లేదంటే నైఫ్తో కానీ లోపటున్న సీడ్స్ మొత్తం మనం ఏమీ లేకుండా మనం తీసేయాలి. ఎందుకంటే లోపట మనం మసాలా మిర్చి కాబట్టి స్టఫింగ్ నింపుతాం కాబట్టి మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఇలా అన్నీ నేను పావు కిలో వరకు మిర్చీలు తీసుకున్నాను కదా, అన్నీ తీసేసాను చూడండి. ఇప్పుడు ఈ మిరపకాయలకి మనం మసాలాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఈ పావు కిలో పచ్చిమిర్చికి నేనైతే ఇక్కడ చింతపండు ఇంత సరిపోతుంది నానబెట్టుకున్నాను. 20 మినిట్స్కి వరకు ఈ చింతపండును అయితే నానబెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత చింతపండు పూర్తిగా మంచిగా నానిపోతుంది కాబట్టి స్మాష్ చేసేసుకోవాలి. గింజ లేకుండా నార లేకుండా, మరీ లూజుగా కాకుండా టైట్గా కాకుండా మెత్తని గుజ్జులాగా పేస్ట్ లాగా రసాన్ని అయితే తీసుకోవాలి. మరీ లూజుగా చింతపండు గుజ్జు ఉందనుకో మొత్తం మిరపకాయ లోపల స్టఫింగ్ పెడతాం కదా, బయటికి జారిపోతుంది కాబట్టి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులోకి 4 స్పూన్ల నువ్వుల పొడి, 1.5 spoon salt, 1.5 spoon chilli powder, ధనియా జీరా పౌడర్ కలిపింది 1 స్పూన్. ఇలా వేసేసుకొని స్పూన్తో కానీ చేత్తో కానీ మంచిగా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మనమైతే టేస్ట్ అయితే చేయాలి. ఈ పులుపుకు తగ్గట్టు చిల్లీ పౌడరు, సాల్టు, మసాలాలంతా సరిపోయా లేవా టేస్ట్ చేసుకున్న తర్వాత మిరపకాయ లోపల మొత్తం ఈ మసాలాని స్టఫ్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా పొడుగా పట్టుకున్నా కూడా అందులోకెళ్ళే గుజ్జు అనేది బయటికి రావద్దు. ఇలా పర్ఫెక్ట్గా మనం స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ వైష్ణవి పిండి హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మొత్తం పోసేసి కొంచెం అయితే ఆపాను. ఒక బౌల్లో ఒక పిండిని తీసేసుకొని ఇందులో ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకున్నాను. 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ వాముని చేత్తో మంచిగా నలిపి వేసేసుకున్నాను. ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు అయితే సాల్టు, ఒక 1.5 స్పూన్ వరకు అయితే చిల్లీ పౌడర్ వేసేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మిరపకాయ బజ్జి క్రిస్పీగా రావాలనుకోవాలంటే పిండి కలపడంలోనే ఉంటుంది. ఇలా మనం పిండి కలిపినప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని మరి పిండి లూజుగా కాకుండా టైట్గా కాకుండా ఈ విధంగా చూపిన విధంగా ఇలా చిక్కగా ఉండాలి. చేత్తో అంటే ఇలా మనకు చిక్కగా అయితే ఉండాలి. మరీ లూజుగా ఉంటే పర్ఫెక్ట్గా మిర్చి రాదు, మరీ చిక్కగా ఉంటే కూడా మిర్చి అనేది అంత టేస్ట్ రాదు. పిండి కలపడంలోనే ఉంటుంది కాబట్టి పిండిని ఒక 10 నిమిషాల వరకు ఇట్లా బీట్ చేయాలి. బీట్ చేస్తే మిర్చి బజ్జి అనేది చాలా వరకు మంచిగా పొంగుతుంది. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని పిండిలో ముంచుకుంటూ మనం వేడి వేడిలో ఆయిల్లో నెమ్మదిగా ఒక్కొక్కటి వేసేయడమే. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ముందు వైపు వెనుక వైపు ఈ మిర్చీలనైతే మనము తిరలా మరలా వేసుకుంటూ ఉండాలి. మిర్చీలను ఎంత బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే అంత క్రిస్పీగా వస్తాయి. మనం కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మిర్చిని అయితే వేయించాలి. అలాగే ఇలా మనం పావు కిలో పచ్చిమిర్చిని బ్యాచ్ ప్రకారం కొన్ని కొన్ని మిర్చీలు అన్నీ అలాగే వేసుకోవాలి. మనం పిండిలో మిర్చిని ముంచేటప్పుడు ఒకవైపు పిండి మొత్తం ఉంటుంది, ఇంకోవైపు మాత్రం ఉండదు. మిర్చి మొత్తం మూసుకుపోకుండా ఉండాలి. ఈ విధంగా చేసే బయట కొన్నట్టే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అచ్చం బయట కొన్నట్టే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందని నాకు మంచి ఫీడ్బ్యాక్ని అయితే అందించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.